Neethi kathalu TV.
అనగనగా ఒక ఊరు. దానికొక ప్రత్యేకత ఉంది. ఆ ఊరు నీటి మీద ఉండే ఊరు. ప్రతి ఇల్లు నీటి మీద ఉంటుంది. ఆ ఊరిలో తిరగాలంటే తెప్పల మీద ఒక్కటే మార్గం, లేదంటే ఈత కొట్టాలి. కాని ఈ రెండవ మార్గంలో ఎక్కువ మంది ప్రయాణిద్దామని అనుకోరులేండి. అందుకే ప్రతి ఒక్క ఇంటి దగ్గర తెప్పుంటుంది. ఈ ఊరికి జీవనాధారం చేపల వ్యాపారం, అలానే రొయ్యల వ్యాపారం కూడాను. ఊరంతా పొద్దున్నే వెళ్ళిపోతారు. ఆ ఊరిలో ఒక ముసలవ్వుంటుంది. ఆవిడంటే ఊరందరికీ గౌరవం. అందరితోనూ చాలా మర్యాదగా అలానే స్నేహంగా ఉంటుంది. ఆ ఊరందరిలోనూ పెద్దావిడ తానే అయినా ఏమాత్రం అలా ప్రవర్తించదు. చాలా కలివిడితనం ఉన్న ఆమె. ఆ ముసలవ్వకి రొయ్యల కూర వ్యాపారం ఉంది. ఆవిడ పొద్దున్నే రొయ్యల సంత దగ్గరకు వెళ్ళి చేపలు తెచ్చుకుంటుంది. అవి ఇంటికి తెచ్చుకొని అవన్నీ శుభ్రం చేసుకునేసరికి అరగంట పట్టుద్ది. అదయ్యాక మంచి ఘుమఘుమలాడే కూర వండి తన ఇంటి ముందే అమ్ముతూ ఉంటుంది. ఆ రోజు కూడా రోజులానే ప్రొద్దుటే రొయ్యలు కొనడానికని తెప్ప తీసుకుని వెళ్ళింది. అక్కడికెళ్ళి రొయ్యలు కొనుగోలు చేసుకుంది. డబ్బులిచ్చి తిరిగొస్తూ ఉండగా ప్రభుత్వం నుండి ఒక బండొచ్చి ఊరంతా చాటింపు వేస్తుంది. ఒక వారం రోజులు వర్షాలు పడేలా ఉన్నాయి, జాగ్రత్త, ఉండలేమనుకునేవారు వేరే ఊరికి వెళ్ళుండొచ్చు అని. అది విన్న ముసలవ్వ, ఏం పర్వాలేదులే, ఎన్నిసార్లు రాలేదు, అయినా పూర్తి వారం ఎప్పుడు పడింది వర్షం అని అనుకుంది. అలా రొయ్యలు ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. ఇంటికెళ్ళగానే తొందరగా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి రొయ్యలు శుభ్రం చేసుకుని కూర వండడం మొదలుపెట్టింది. ప్రతిరోజు రొయ్యలు శుభ్రం చేసే ముందు ఒక కట్టెల పొయ్యి మీద బియ్యం పెట్టి రొయ్యల్ని చేస్తుంది అవ్వ. ఇలా కట్టెల పొయ్యి మంట తగ్గించడానికి కర్రలు ఊదుతూ ఉండగా ఒక తెప్ప వచ్చి ఆగింది. దాంట్లో ఉన్నది సర్పంచ్ రాజు, అలానే అతని స్నేహితుడు సిద్ధ.
ఈరోజు ఇంకా అవ్వలేదా అవ్వా?
అయిపోయింది సర్పంచ్ గారు, ఒక్క నిమిషం. ఇదిగో ఈరోజు రొయ్యలు తీసుకుంటే చాటింపు విన్నాను, అక్కడ ఆలస్యమైందిలే.
ఆ అవ్వా, వర్షాలు వస్తున్నాయంట, అదేనా?
ఆ అవును బాబు, అయినా ఎప్పుడని వారం రోజులు వర్షాలాగకుండా పడ్డాయి.
అవునులే, కానీ జాగ్రత్తగా ఉండటం మంచిదేగా.
ఆ వర్షం పడ్డ 2 రోజులు వ్యాపారం ఆగుతుంది, తర్వాత మళ్ళీ మామూలే.
అవును, మా ఇద్దరికి అన్నం కూర పెడతావా? పనుంది, వెళ్ళాలి.
ఆ ఎందుకు పెట్టను అంటూ అన్నం ఉన్న కట్టెల పొయ్య మంట ఆపేసి గిన్నె కిందకి దింపింది. అన్నం గిన్నె మూత తీసి 2 ఇస్తరాకుల్లో అన్నం వడ్డించింది. తర్వాత 2 ఆకులలో కూర కూడా వడ్డించి ఒకరి తర్వాత ఇంకొకరికి ఇచ్చింది.
వాళ్ళిద్దరూ పక్క నుండి తెప్ప మీద వెళ్తున్న వాళ్ళు పలకరిస్తుంటే నవ్వుతూ తిరిగి పలకరిస్తూ తింటూ ఉన్నారు. అలా అవ్వ దగ్గరికొచ్చే రామయ్య ఆ రోజొచ్చాడు. రోజు తినకపోయినా వచ్చి ఏదో కొంతసేపు అవ్వతో గడిపి వెళ్తూ ఉంటాడు
ఏమి సర్పంచ్ గారు, చాలా రోజుల తర్వాత వచ్చినట్టున్నారు? అవును రామయ్య, ప్రతిరోజు వస్తే మా ఆవిడ ఇంకా ప్రతిరోజు బయటే తింటారా అని అడుగుతుంది
అని నవ్వుతూ చెప్పాడు. ముసలవ్వ
అయ్యో అవునా
అని కంగారుగా అడిగింది.
ఏం పర్వాలేదవ్వా, కంగారు పడకు.
ఆవిడ్నిబ్బంది పెట్టకండయ్యా.
ఏం లేదులేవా, ఈ మధ్య అందుకే ఎక్కువగా రావటం లేదు. నన్ను రావనివ్వట్లేదవ్వా, ఆయన రాపోతే నేను వెళ్ళకూడదంట.
అయ్యయ్యో
అనంటూ
ఇంట్లో వాళ్ళు బాగుంటే మనము బాగుంటాం.
అలా వాళ్ళు తింటూ ఉంటే రామయ్య ముసలవ్వ దగ్గరికెళ్ళి,
బానే ఉన్నావా ఈరోజు?
నాకేమవుతుందిరా, బాగానే ఉన్నాన్లే.
ఏమీ లేదు, ఎక్కువ మాట్లాడట్లేదు కదా అని అడిగాను.
ఏమవ్వలేదురా, బాగానే ఉన్నాను. నువ్వు నీ భయాలు. ఇంతకీ ఈరోజు తింటావా?
తింటాను, కొంచెం ఎక్కువ పెట్టు, పొద్దున్నుంచి ఏమీ తినలేదు.
ఆ అదే ఎందుకని తినలే?
ఏమో అవ్వా, ఈరోజు ఏమీ తినాలనిపించలా, కొంచెం ఆకలి వేయగానే ఇక్కడికి వచ్చేశాను.
సరేలే.
ఈలోగా ఒక ఆకులో పెట్టున్న అన్నం కూర ఇచ్చి
తినురా, ఇంకా కావాలంటే మళ్ళీ అడుగు
సరే.
అని తిన్నాడు. అలా వాళ్ళ ముగ్గురూ తింటూ ఉండడం ఆనందంగా చూస్తూ ఉంది ముసలవ్వ. కూర ఉన్న పొయ్యి మంట కూడా ఆపేసి అలా పొయ్యి మీద ఉంచింది. కొంతసేపటికి వాళ్ళు ముగ్గురూ తినేసి
ఇదిగో అవ్వా
అంటూ చెరొక 50 పైసలు జేబులో నుండి తీసి ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకుని
మంచిదయ్యా, జాగ్రత్తగా వెళ్ళండి
అని అంది.
రేపు మళ్ళీ వస్తానవ్వా.
ఆ సరేని బాబు.
వాళ్ళు వెళ్ళిపోయాక కొంతసేపటికి ఇంకొకరొచ్చారు. అలా ఆ రోజు సాయంకాలానికి మొత్తం కూర అయిపోయాక గిన్నెలు సర్దుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఊరంతా పడుకున్న తర్వాత వాతావరణం మారింది. నల్ల మబ్బులతో నిండిపోయింది. తర్వాత రోజు ఉదయం ముసలవ్వ లెగిచేసరికి తన ఇంటి వాకిలి సగం తడిచిపోయింది. తొందరగా బయటకొచ్చి చూసి
అమ్మయ్యా, పొయ్యి తడవలేదు
అని అనుకుని పొయ్యి మీద బారకం కప్పి లోపలికెళ్ళింది.
నిన్న రాత్రి అరుగు మొత్తం బారకం కప్పుంటే బాగున్ను. ఈ రోజు వచ్చేవాళ్ళు ఎక్కడ నిలబడి తింటారో
అని దిగులుగా లోపలికెళ్ళి ఇంకొక పెద్ద బారకం తీసుకునొచ్చి అరుగు మొత్తం మీద వేసింది. వర్షం చిన్నగానే పడుతుంది కాబట్టి ఈరోజు వెళ్ళగలను అని అనుకుంటూ లోపలికి వెళ్లి బుట్ట తీసుకుని బయటకొచ్చి అలా ఆకాశం వైపు చూస్తుంది. ఆ రోజు ఎలా గడుస్తుందో అనుకుంటూ ఇంక తల మీద బారకం కప్పుకుని ఒక బుట్ట తీసుకుని తెప్ప మీద సంత దగ్గరికి వెళ్ళింది. అక్కడ సగం తడిచిపోతూ రొయ్యలు కొనుక్కుని తొందరగా ఇంటికొచ్చేసింది.
ఆ రోజు వర్షం వల్ల ఎక్కువ మంది రారు అని తక్కువగానే తీసుకుంది. ఇంటికొచ్చాక వర్షం ఎక్కువ అవ్వకుండా అలాగే పడడం గమనించి కొంచెం కుదుటపడింది. రోజులానే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి రొయ్యలు శుభ్రం చేయడం మొదలుపెట్టింది. తరువాత కూర వండుతూ అలా బయట ఊర్లోకి చూస్తూ
ఈరోజు అసలు ఎవ్వరూ వచ్చేలా కనిపించడం లేదేంటి
అని అనుకుంది. కూర అయిపోయిన గంట తర్వాత ఒక పెద్దాయన ముసలవ్వ ఇంటివైపు బారకం కప్పుకుని వస్తూ కనిపించారు. ఆయన ఎవరో అని చూస్తే సిద్ధయ్య అని గుర్తుపట్టి రా అని పిలిచింది.
నువ్వా సిద్ధయ్యా? రారా, తడిచిపోతున్నావు.
వస్తున్నాను.
ఏంటిరా ఇంత వానలో ఇలా వచ్చావు?
చాలా రోజులైందవ్వా నీ రొయ్యల కూర తిని, అందుకే వచ్చాను.
ఇంత వానలో గుర్తొచ్చిందా నా రొయ్యల కూర?
సర్లే, కొంచెం పెట్టవ్వా, తినేసి వెళ్తాను.
ఒక్క నిమిషం అని ఒక ఆకు తీసుకుని దాంట్లో వడ్డించిచ్చింది. అది తింటూ ఇలా అడిగాడు.
ఈరోజు ఎవరైనా వచ్చారా?
లేదురా, నువ్వే ఈరోజు మొదటగా వచ్చావు.
వస్తారంటావా?
ఏమోరా చెప్పలేము, కానీ ఎప్పట్లాగా అయితే మాత్రం రారు. వర్షం కదా, అలానే ఇక్కడ కూర్చొని తినడానికి మొత్తం తడైపోయి ఉంటుందిగా, బాగోదు.
అవును.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. కొంతసేపటికి భోజనం పూర్తి చేసి జోబులో నుండి డబ్బు తీస్తూ అడిగాడు.
50 పైసలే కదా.
లోపల పెట్టు, చాలా రోజులకిలా వచ్చావు, ఏం పర్వాలేదులే.
అసలుకే ఈ సమయంలో వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది. వద్దనబాకు, తీసుకో.
ఆ సరేలే.
అని తీసుకుంటుంది.
వెళ్తున్నానవ్వా, ఈ వర్షం తగ్గేలా లేదు.
ఒక్క నిమిషం, కొంచెం కూర కట్టిస్తాను, తీసుకొనెళ్ళు.
సరే.
అని చెప్పి జోబులో నుండి ఇంకొక 50 పైసలు తీశాడు. ముసలవ్వ ఆ కట్టిన పొట్లం సిద్ధయ్యకిస్తూ
ఈ పొట్లం నేనిస్తున్నాను, డబ్బులకి కాదు.
అని అంది.
ఆహా, నువ్వు డబ్బులు తీసుకుంటేనే ఇస్తాను.
సరేలే, నువ్వు నీ మొండితనం.
అంటూ తీసుకుంది. సిద్ధయ్య వెళ్ళొస్తానింకా అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు ఇంకొక నలుగురొచ్చారు అంతే. కూర ముసలవ్వకి 2 పూటలు సరిపోయేంత మిగిలింది. తనకోసం ఇంకా వేరే కూర ఏమీ వండుకోకుండా అదే తినేసింది. ఇక రాత్రికి వర్షం పెరిగింది. పక్కనే పెద్ద సముద్రం ఉండడం వల్ల ఊరి చెరువు నిండిపోదు. లేకపోతే ఆ పెద్ద వర్షానికి ఇల్లు మునిగిపోతాయి. తర్వాత రోజు ఉదయం లెగిచాక ఆగని వర్షాన్ని చూసి ఈ రోజుకి వ్యాపారం ఆపడం మంచిది అని అనుకుంది. అలా 4 రోజులు చూసి ఇలా అయితే బతకడం కష్టమని ఒకరోజు కొంచెం తక్కువ వర్షం పడుతున్న సమయంలో సర్పంచింటికెళ్ళింది.
ఏంటవ్వా ఇలా వచ్చావు?
నా వ్యాపారం గురించి ఒక ఆలోచన వచ్చిందయ్యా, అది మాట్లాడదామని వచ్చాను.
ఏంటవ్వా?
అదేనయ్యా, వర్షం వల్ల నేను వ్యాపారం చేయలేకపోతున్నాను. అందుకని మీ దగ్గర పడవ ఉంది కదా, వర్షంలో దానిలో తిరుగుతూ ఉంటారు, అది నాకు ఇస్తారేమోనని.
ఇంకొన్ని రోజులు అయితే తగ్గిపోతుంది కదవ్వా, దానికిప్పుడు మళ్ళీ నడిపేవని పురమాయించాలి.
మొదట ఒక వారమే అనుకున్నానయ్యా, అది కాస్త నిన్నొచ్చి ఇంకా తగ్గేలా లేదన్నారు ఆ ప్రభుత్వం వాళ్ళు. ఇలా అయితే కష్టం కదయ్యా.
సరేగాని నడపడానికి ఎవరన్నా ఇప్పుడు ఒప్పుకుంటారంటావా?
మీ దగ్గర ఇద్దరు ముగ్గురుంటారు కదయ్యా, డబ్బులిస్తాను, రమ్మని చెబుతారా?
కొంతసేపు ఆలోచించి,
సరే అవ్వా, మా రంగయ్యని పంపిస్తానులే. రేపు ఉదయాన్నే 6 గంటలకు వచ్చి నిన్ను సంతకు కూడా వాడే తీసుకెళ్తాడు.
అంతకన్నా చాలా సంతోషమయ్యా, ఉంటాను.
ఆనందంతో ఇంటికెళ్ళి కడుపు నిండా తిని పడుకుంది. ఇక తర్వాత రోజు వర్షం పడుతూ ఉంది. కాని ముందు రోజంత గట్టిగా కాదు. ముసలవ్వ పడవ కోసం ఎదురు చూస్తూ ఉండగా సరిగ్గా రంగయ్య 6 గంటలకు పెద్ద నీడున్న పడవ వేసుకుని వచ్చాడు. ఆ పడవ మీద కర్రలు నిల్చోబెట్టి దానిమీద బారకాలు వేసిన పడవది. అది అత్యవసర పరిస్థితిలో సర్పంచ్ గారు ఊర్లో వాళ్లకు ఇస్తూ ఉంటారు. బుట్ట బారకం తీసుకుని పడవ ఎక్కింది అవ్వ.
నీకు రుణపడి ఉంటానయ్యా, ఇంత వర్షంలో కూడా వచ్చావు.
ఏమీ పర్లేదులే అవ్వా.
అలా సంతకెళ్ళి కొనుక్కుని తిరిగి మళ్లీ ఇంటికొచ్చింది. అన్నం కూర రెండూ అయ్యాయి.
ఊరందరికీ తెలుసో లేదో
అని అనుకుంటూ ఉండగా రంగయ్య
రామయ్య వస్తున్నాడవ్వా
అని అన్నాడు. రామయ్య తన తెప్ప మీద నుండి దిగడం చూసి,
ఎవరు చెప్పారా
అని ముసలవ్వ అడిగింది.
నువ్వు చెప్పపోతే మాకు తెలియదు అనుకుంటున్నావా?
సరేలేరా, పెడతాను. వడ్డించిన తర్వాత తీసుకొని ఆ పడవలో కూర్చో.
ఈలోగా రంగయ్య పడవని అవ్వ ఇంటి దగ్గర వరకు తీసుకునొచ్చి రామయ్యకి పడవెక్కడానికని వీలుగా ఉండేలా పెట్టి అక్కడ ఇంకో స్తంభానికి కట్టాడు. రామయ్య భోజనం తీసుకుని పడవలో కూర్చున్నాడు.
బావుందవ్వా.
ముసలవ్వ తనకొచ్చిన ఆలోచనకి సంతోషిస్తూ రామయ్యతో మాట్లాడుతుంది. ఈలోగా ఇంకొక ఇద్దరొచ్చారు. వాళ్ళకి కూడా వడ్డించి పడవలో కూర్చోమంది. రామయ్య తినేసి డబ్బులిచ్చి వెళ్ళిపోతూ ఉండగా,
కుదిరితే రేపు కూడా రారా
అని అంది.
నువ్వు చెప్పాలా, వస్తాన్లే
అని చెప్పి తెప్పలో వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. వర్షం ఆ రోజు రాత్రి మళ్లీ ఎక్కువయింది. ఎప్పుడు తగ్గుతుంది నాయనా అని అనుకుంటూ పడుకుంది. ఇక తర్వాత రోజు కూడా రంగయ్య వచ్చి సంతకి తీసుకుని వెళ్ళాడు. ముసలవ్వ వ్యాపారం బాగా జరగడం చూసి ఊరంతా ఆనందించారు. అనగనగా రంగాపురం అనే ఊరిలో సీతయ్య కుటుంబం ఉండేది. సీతయ్యకు భార్య లక్ష్మి, కొడుకు రాంబాబు ఉండేవాడు. సీతయ్య వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు.
లక్ష్మి, వీడెక్కడా కనిపించటం లేదు నిన్నటి నుండి.
వాడి స్నేహితుడు చెల్లి పెళ్ళుంటే పక్క ఊరు వెళ్ళాడులేండి. బహుశా ఈ రోజు వచ్చేస్తాడేమో.
పోనీలే, ఈ విధంగానైనా వెళ్తే అక్కడున్న వాళ్ళు నువ్వేం పని చేస్తున్నావు బాబు అని అడుగుతారు. తలెత్తుకుని నేను ఈ పని చేస్తున్నానని ధైర్యంగా చెప్పగలడా? లేదు. అయినా వాడికి సిగ్గులేదు. ఇంత వయసు వచ్చినా సోమర్లా ఉంటున్నాడు.
వాడు మారుతాడులేండి. ఒక్కగానొక్క కొడుకు, వాడు బాధపడితే మనకు బాధే కదా.
వాడు నీ వల్లే ఇట్ట తయారయ్యాడు. ఒక్కగానొక్క కొడుకు అని గారాబం చేశావు, వాడేమో ఇలా సోమరిపోతులా తయారయ్యాడు.
వాడే వచ్చినట్టున్నాడు.
రాంబాబు, ఈరోజు నాతో పొలం పనికి రారా. నా వల్ల కాదు నాన్న, ఆ పొలంలో ఆ ఎండవానికి నేను తట్టుకోలేను. మరేం చేస్తావురా? ఇంట్లో ఖాళీగా ఉంటావా? కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని నేనే ఏదో ఒక పనికి వెళ్తానులే నాన్న. అప్పటి వరకు నన్నేం అడక్కండి.
సీతయ్య మనసులో
సంవత్సరమంతా కష్టపడి పనిచేసి విశ్రాంతి కావాలన్నట్టు ఏంటో వీడు వీడి వాలకం
అంటూ సీతయ్య ఎడ్లను తీసుకుని పొలం పనికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. సీతయ్య అనారోగ్యం పాలయ్యాడు. సీతయ్య రాంబాబుతో ఇలా అంటున్నాడు.
ఒరే, నీ కాళ్ళు పట్టుకుంటాన్రా రాంబాబు, ఈ ఒక్కసారికి నా మాటింటావా? అంత పెద్ద మాట ఎందుకు నాన్న, చెప్పండి. పనిచేయటానికి నా కాళ్ళల్లో ఇంక శక్తి లేదురా, ఓపిక కూడా లేదు. నీకు నా మీద నిజంగా అభిమానం ప్రేమ ఉంటే ఈ రోజు నుండి నువ్వు పొలం పనికి వెళ్ళరా. ఇక నుండి నువ్వే ఈ కుటుంబ పోషణ చూసుకోవాలరా. సరే నాన్న. మనకి డబ్బు ఆస్తి ఎక్కువ లేకపోయినా నాకు ఈ ఊళ్ళో మంచి పేరుందిరా. అది మాత్రమే నేను సంపాదించుకున్నానని గొప్పగా చెప్పగలను. నా పేరుని నువ్వు నాశనం చేయబాకు. డబ్బు పోతే తిరిగి సంపాదించచ్చు గాని పేరు పోతే తిరిగి పొందలేం.
రాంబాబు మనసులో
ఎలా అయినా నాన్న దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి. ఈ రోజు నుంచి కష్టపడి పనిచేయాలి, చాలా డబ్బులు సంపాదించాలి
అని అనుకుంటాడు. అలా రాంబాబు ఎడ్లను తీసుకుని పొలానికి బయలుదేరాడు. అటుగా వెళ్తున్న భీమయ్య రాంబాబుని చూసి,
ఎక్కడికి రాంబాబు ఎడ్లు తీసుకెళ్తున్నావు? బహుశా అవి కష్టపడి పనిచేస్తున్నాయని వాటిని చూసి తట్టుకోలేక వాటిని కూడా పనిచేయకుండా నీలా సోమర్లా తయారు చేయాలనుకుంటున్నావా ఏంటి? నీ దగ్గరికి బయలుదేరాను, నిన్ను చూసి నేర్చుకుంటాయేమో అని.
భీమయ్య తన మనసులో
వీడికి బాగా ఎక్కువైంది. సరేలే, ఎవరూ లేరు కదా, చూస్తే బాగుండదు. మెల్లిగా ఇక్కడి నుంచి తప్పించుకుపోవాలి.
అంటూ భీమయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
తిక్క కుదిరింది బాగా. నన్నే అంటాడా? వీళ్ళందరి నోళ్ళు మూయించాలి. ఇక్కడి నుంచి కష్టపడి పనిచేసి ఈ రాంబాబు సోమరి కాదు, తెలివైన వాడని అందరి చేత అనిపించాలి.
అంటూ రాంబాబు అలా పొలం గట్టున నడుచుకుంటూ వెళ్తూ ఉండగా రాంబాబుకి కళ్ళుకుండ కనిపిస్తుంది.
అమ్మయ్యా, కళ్ళుకుండ దొరికింది. కష్టపడకుండా చెట్టెక్కి తీయకుండా బహుశా ఎవరో దించి ఇక్కడి నుంచి వెళ్ళుంటారు. వాళ్ళొచ్చేలోగా వెళ్ళిపోవాలి
అంటూ రాంబాబు ఆ కళ్ళుకుండ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్లేసరికి,
అమ్మో, ఏంటి ఎండ, అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అయినా ఈ ఎండలో రైతులు ఎలా పనిచేస్తున్నారో ఏమో, చాలా కష్టం. ఎప్పుడూ అనుకునేవాణ్ణి పొలం పని చాలా సులభం, ఎట్టగైనా చేయొచ్చు అని. కానీ ఒకటి అర్థమవుతుంది, ఏదైనా చూస్తే గానీ తెలిసేది కాదు, అనుభవిస్తే గానీ తెలుస్తుందని పెద్దలూరికి అనలేదుగా. పోనీలే, కష్టం తర్వాత అనుభవిద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం. అరే, దాహంగా ఉంది. చుట్టుపక్కలేమో ఎక్కడా నీళ్లు కనిపించటం లేదు. మరి నా దాహం ఎట్టా తీరేది?
ఆ, ఈ కళ్ళుంది, ఇది తాగే దాహం తీర్చుకుంటా.
అంటూ రాంబాబు కళ్ళు మొత్తం తాగేసి అక్కడే నిద్రలోకి జారుకొని కొంతసేపటి తర్వాత లేచి మత్తులో ఎడ్ల బదులు పక్కనే ఉన్న రెండు బర్రెలను తీసుకుని పోతాడు. అలా వెళ్తూ ఉండగా,
అరే, ఇక్కడ గడ్డివా ఉందే, దగ్గర కూడా ఎవరూ లేనట్టున్నారు. కాబట్టి గడ్డివామును తీసుకుని ఇంటికి వెళ్తాను. నాన్నకి చూపించి ఇది నేనే కోసానని చెప్తాను. నాన్న నన్ను మెచ్చుకుంటాడు
అంటూ రాంబాబు ఆ గడ్డిని కొంత తీసుకుని బర్రెల మీద పెట్టుకుని పొలానికి వెళ్తాడు. వెళ్తున్న దారిలో మళ్లీ భీమయ్య కనిపించి భీమయ్య తన మనసులో,
వీడేంటి వెళ్ళేటప్పుడు ఎడ్లతో వెళ్ళాడు, ఇప్పుడు బర్రెలతో కనిపిస్తున్నాడు. పొరపాటున వీడి ఎడ్లను వదిలేసి వేరే వాళ్ళ బర్రెల్ని పట్టుకొస్తున్నాడా ఏంటి? ఏంటి భీమయ్య అలా చూస్తున్నావు? నేను కష్టపడి పనిచేస్తుంటే నీకు నచ్చినట్టుంది. నువ్వేం తీసుకెళ్తున్నావో నీకు తెలుస్తుందా? నా ఎడ్లపై కోసిన గడ్డిని తీసుకెళ్తున్నాను. గడ్డిని నువ్వు కోసావా? అవును. సరే సరే, వెళ్ళి పనిచేయి.
భీమయ్య అక్కడ్నుండి తన పొలం దగ్గరికి వెళ్ళాడు.
అదేంటి చాలా గడ్డి కోసి ఇక్కడ పెట్టానే, ఏమైంది అసలు? సగం గడ్డి లెక్కనే లేదు. ఇందులో ఎవరి పనుంటుందబ్బా? గుర్తొచ్చింది, ఆ మతి తక్కువ రాంబాబు పని అయి ఉంటుంది. కళ్ళు తిరిగినట్టు ఆ మత్తులో ఉన్న గడ్డిని తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. వాడి పని చెప్తాను
అంటూ భీమయ్య రాంబాబు పొలం దగ్గరికి వెళ్లేసరికి రాంబాబు అక్కడ బర్రెలతో పొలాన్ని దున్నుతూ ఉన్నాడు. అది చూసిన భీమయ్య నవ్వుకున్నాడు. అటుగా తన బర్రెలు పోగొట్టుకుని రాజయ్య వచ్చాడు. కళ్ళుకుండ వెతుక్కుంటూ రాఘవయ్య కూడా వచ్చాడు.
భీమయ్యా, నా బర్రెలు ఏమైనా చూసావా? నీ బర్రెలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? అసలు ఎట్టా కనిపించకుండా పోయాయి? నా బర్రెల్ని ఓ చెట్టు దగ్గర కట్టి పని మీద వేరే దగ్గరికి వెళ్ళాను. వెళ్ళొచ్చేసరికి అక్కడ ఎడ్లున్నాయి. నా బర్రెలు ఏమయ్యాయో అర్థం కావటంలా. ఓహో, ఇది రాంబాబు పని అయ్యి ఉంటుంది. ఇంతవరకు రాంబాబు దగ్గర 2 బర్రెల్ని చూసాం. బహుశా అవి ఇవే అయ్యి ఉంటాయి. అటు చూడోసారి.
ఆ రెండు బర్రెలు నావే. అయినా బర్రెలతో దున్నుతున్నాడేంటి? వాడికి మతేమైనా పోయిందే ఏంటి? వచ్చేదారిలో కళ్ళుకుండేమన్నా చూసారా? ఇంతకు ముందే చెట్టెక్కి కళ్ళు దించాను, కిందకి చూస్తే అక్కడ లేదు. ఇప్పుడు అర్థమైందా రాజయ్య? ఆ రాంబాబు మత లేకుండా బర్రెలతో పొలాన్ని దున్నుతున్నాడు. నా కళ్ళు కుండ కూడా పోవడానికి వీడే కారణమా? ఉండండి, వీడి పని చెప్తాను. ఆగండి ఆగండి, మీరేమి తొందరపడకండి. ఇప్పుడు మనం వాడి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంటే మనదే తప్పంటారు, అందరూ తిరిగి మనల్ని అంటారు. అవసరమా మనకి? అందుకే మనం నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సీతకి జరిగిన విషయం అంతా చెప్దాం.
అలా ముగ్గురు కలిసి సీతయ్య ఇంటికి వెళ్లి జరిగిన విషయమంతా సీతయ్యకు చెప్పారు.
వాడు చేసిన తప్పుకి నన్ను క్షమించండి భీమయ్య. ఇదిగో నీ పోయిన గడ్డికి విలువ చేసే డబ్బులు. రాజయ్య రేపు ఉదయమే వచ్చి నీ బర్రెల్ని తీసుకొని వెళ్ళు. రాఘవయ్య, నీకింకో కళ్ళు కుండిస్తాను.
అలా సీతయ్య చెప్పిన మాటలు విని ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సాయంకాలం రాంబాబు ఇంటికొస్తాడు.
అమ్మా, ఆకలిగా ఉంది, వంట చేసి త్వరగా వడ్డించు. ఉదయం నుంచి చాలా కష్టపడ్డాను.
కొంతసేపు ఆగరా, వడ్డిస్తాను.
దాంతోపాటు మతిమరుపు లేకుండా ఏదైనా వంటకం తయారు చేసి పెట్టు వాడికి.
అదేంటండి అలా అంటున్నారు?
నీ కొడుక్కి రోజు రోజుకి తెలివి తక్కువైపోతుందిలే. నాకేంటి, నేను బంగారం, నేను చాలా తెలివైన వాణ్ణి. సరే చెప్పు, ఈరోజు ఏ ఘనకార్యం చేశావో చెప్పు.
రాంబాబు జరిగిందంతా చెప్పాడు.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. బర్రెలతో పొలం దున్నటమేంటి? ఇంకో విషయం చెప్పాలంటే నువ్వు దున్నిన పొలం మంది కాదు, పక్కవాడి పొలం దున్నావు. ఎవరైనా బర్రెలతో పొలం దున్నుతారా? నువ్వింక మారవా?
మొదటి రోజే కదండి, వాడే అలా నేర్చుకుంటాడులేండి.
ఏం నేర్చుకుంటాడో ఏంటో, నాకున్న కొంత పేరుని కూడా పోగొట్టేట్టున్నాడీడు ఈ ఊళ్ళో. నన్ను క్షమించండి నాన్న, ఇంకెప్పుడు ఇలా చేయను. ఆ కళ్ళు తాగటం వల్లే ఇలా చేశాను. ఇంకో విషయం నాకు అర్థమైంది, నువ్వు ఎన్ని రోజులు పొలం పనిచేసి ఎంత కష్టపడ్డావోనని. ఏదైనా మనం అనుభవిస్తే గానీ తెలీదు వాళ్ళ కష్టం. ఇక నుంచి నేను పొలం పని చూసుకుంటాను. జాగ్రత్తగా నువ్వు నా కోసం ఏమీ ఆలోచించకుండా ధైర్యంగా ఉండు.
ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో మనం కష్టం ఎదుర్కోనంత వరకు సోమరిగానే ఉంటాం. అదే కష్టాన్ని ఒక్కసారి అనుభవిస్తే జీవితం విలువ తెలిసి ఇంకెప్పుడూ సమయం వృధా చేసుకోము. సమయం చాలా విలువైంది, మనకి చాలా నేర్పిస్తుంది. అది కష్టమవ్వచ్చు, సుఖమవ్వచ్చు, రెండింటినీ సరిసమానంగా తీసుకుని ముందుకెళ్తేనే జీవితం.